ఈ వీడియోలో ఎంతో హెల్తీ మరియు టేస్టీ అయిన ginger rice ఎలా చేసుకోవాలో చూపిబోతున్నాను. ఓవరాల్ బాడీ ఇమ్యూనిటీ పెంచుకోవడానికి, జలుబు దగ్గులు ఉన్నప్పుడు కానీ, ఇంకా మీకు వెయిట్ లాస్ అవ్వాలనుకున్న డైజెస్టివ్ ప్రాబ్లం ఉన్న ఈ రైస్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా రెండు మూడు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసి పంపించచ్చు. ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు వేడైన తరువాత ఒక టేబుల్ స్పూన్ అంతా పోపు దినుసులను యాడ్ చేసుకోవాలండి. ఉద్దిపప్పు, ఆవాలు, శనగపప్పు మరియు కొన్ని పల్లీలు, వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత చక్కగా అన్ని చిటపట్లాడి రంగు మారేంత వరకు వేగనివ్వాలి. ఆవాలు బాగా చిటపట్లాడాలండి. తరువాత ఇందులోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన అల్లం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లంతా, అలాగే వెల్లుల్లి వచ్చి ఒక పావు టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకున్న తర్వాత వీటిని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం ఫ్రై అయినప్పుడు మనకు మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, వాటి నుంచి అరోమా అనేది బాగుంటుంది. అంతవరకు దీన్ని ఫ్రై చేసుకుని ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, జీడిపప్పు పలుకులు ఒక ఐదారు, ఒక రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయలోని సగం భాగం అంత ఉల్లిపాయని ఇలా సన్న సన్నగా పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. తరువాత ఒక రెండు చిటికెళ్లంత ఇంగువ, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసుకుని చక్కగా ఉల్లిపాయని మనం కాస్త పచ్చివాసన పోయి రంగు మారుతుంటాయి కదా, కాస్త ట్రాన్స్పరెంట్ లాగా అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం సాల్ట్ యాడ్ చేసుకునేటప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ ఒకేసారి యాడ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉల్లిపాయలు మరియు మిగిలినవన్నీ ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక చిన్న టీ గ్లాస్ అంత రైస్ని, అంటే బాస్మతి రైస్ని ఉడికించి ఇలా పొడి పొడిగా యాడ్ చేసుకుంటున్నాను. మీరు నార్మల్ సోనా మసూరా రైస్తో అయినా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న మిరియాల పొడి ఒక పావు టేబుల్ స్పూన్ అంత యాడ్ చేసుకోవాలి. అలాగే జింజర్ గార్లిక్ పౌడర్ అండి, ఇది ఒక పావు టీ స్పూన్ అంతా యాడ్ చేసుకోవాలి. మీకు ఈ పౌడర్ దొరకకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి తప్పకుండా యాడ్ చేసుకోండి. ఈ రైస్లోకి నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ రైస్లో మీరు జింజర్ గార్లిక్ పౌడర్ బదులు ఓన్లీ జింజర్ పౌడర్ అంటే సొంటి పొడి ఉంటుంది కదండి, అదైనా ఒక పావు టీ స్పూన్ అంతా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత రైస్ మొత్తం ఈ విధంగా చక్కగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, జస్ట్ ఒక మూడు నాలుగు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి రైస్ అయితే. మీరు లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేయడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అదేవిధంగా అరుగుదల లేని వాళ్ళు కానీ, ఇమ్యూనిటీ కాస్త వీక్గా ఉన్న వాళ్ళు, తరచూ కోల్డ్ అండ్ కాఫ్తో బాధపడే పిల్లలకి, అలాగే వింటర్ టైంలో మనకి కోల్డ్ అండ్ కాఫ్ రాకూడదు అనుకున్న ఈ రైస్ని తప్పకుండా ట్రై చేయాల్సిందే. హెల్తీ ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.